హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకైతే కొత్త ఆవకాయ పచ్చడి కొలతలతో ఏ విధంగా పెట్టుకోవాలో నేనైతే మీకు చూపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక కేజీ పచ్చడి అండి. మీకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే కేజీ పచ్చడికి మనకి ఏమేం క్వాంటిటీస్ ఎంతెంత పడతాయి అనేది నేను క్లియర్గా చెప్తాను. నేను ఇవి వచ్చేసి మేము ఇరవై కాయలు తీసుకున్నామండి. మామిడికాయలు కడిగేసి ఎండబెట్టిన తరువాత వాటిని పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టారు. నెక్స్ట్ ఇది రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పునైతే పౌడర్ కింద ఆడేసి పక్కన పెట్టుకున్నామండి మేము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆవపిండి అండి. ఆవపిండి కూడా మనము ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుందండి మనకి. సో ఇది కూడా మనం మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాం. కారం కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది, అంటే అర కేజీ అండి. మనం కేజీ పచ్చడి పెట్టాలంటే అన్నీ కూడా అర కేజీ తీసుకుంటాము. బట్ కొలత ఏంటంటే మనకి నాలుగేసి గ్లాసుల కింద వస్తుందండి. మీకు అది నేను క్లియర్గా చూపిస్తాను. అలాగే ఇందులోకి మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే ఇందులోకి వేరుశనగ నూనె వాడచ్చు, నువ్వుల నూనె వాడచ్చండి. అది ఒక కేజీ ఆయిల్ తీసుకున్నాము. ఇంకా ఆయిల్ పడుతుంది, బట్ కలపడానికి అయితే ఒక కిలో సరిపోతుంది. సో మీకు ఒక్కొక్కటి కొలత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అది మా అత్తమ్మ కొలిసేదైతే సోలా అంటారండి దాన్ని. గ్లాస్తో కూడా కొలవచ్చు మీరు సోలా. దాంతో మనకి నాలుగు సోళ్ళు అంటే నాలుగు తవ్ నాలుగు సాల్ట్ అవుతుంది అన్నమాట అండి అది. సో అంటే ఎంత అయినట్లు అంటే మనకు అది వీళ్ళ మా ఇంట్లో వాళ్ళ లెక్క ప్రకారం అయితే సేరు సేరు అంటే రెండు తవ్వలతో కొలిస్తే సేరు, సాల్ట్తో కొలిచారు కదా నాలుగు అయింది కరెక్ట్గా అలాగా. నెక్స్ట్ కారం కూడా సేమ్ అవుతుంది అలాగే చూడండి మీరే. కారాన్ని కూడా అలాగే మనము నాలుగు గ్లాసులు అయితే I mean నాలుగు సాల్ట్లు తీసుకోవాలి. ఏ క్వాంటిటీ అయితే మనం తీసుకున్నాం అది. ఉప్పు అయితే మాత్రం మనకి ఎలా అంటే మూడు సాల్ట్లు తీసుకుంటే సరిపోతుంది. ఇది ఒక కేజీ పచ్చడికి నేను మీకు చెప్పే కొలత అండి. చూసారు కదా, కారం కూడా మనకి నాలుగు సా నాలుగు సాల్ట్లు అయితే అయ్యింది చూసారు కదా. నెక్స్ట్ సాల్ట్ చూడండి, నేను మూడే మూడు వేస్తాను. అది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తారని చెప్పి ఎన్నిసార్లు వేస్తున్నారో అన్నిసార్లు తీసాను. పక్కా కొలతలతో మీకైతే చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. చూసారు కదా, ఒక మూడు వేస్తే సరిపోతుంది, ఇంకొంచెం వేసారు మాత్రం. నెక్స్ట్ మెంతులు ఒక గుప్పుడు వేస్తే సరిపోతుందండి ఒక కేజీ పచ్చడికి. వెల్లుల్లిపాయలు అయితే ఒక ఐదు ఆరు పాయలు మీరు తక్కువ ఒలిచేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఇవన్నీ ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసుకుని అలా ఉంచండి. మామిడికాయ ముక్కలు అయితే మాత్రం కడిగి ఆరబెట్టిన తర్వాతే ముక్కలు కోసుకోండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఖచ్చితంగా మామిడికాయ ముక్కలు తడి లేకుండా ఉంటేనే పచ్చడి మనకి నిల్వ ఆగుతుంది. సో మామిడికాయ ముక్కల్లో మొత్తం ఏం చేస్తారంటే నూనె కొంచెం వేసి కలుపుతారండి. అది కూడా మీకు చూపిస్తాను. మీకు మామిడికాయ ముక్కలు తవ్వతో కొలుస్తున్నామండి మేము, అంటే ఆరు తవ్వలు అవ్వాలి మాకు.
సో అంటే మనకి పిండి ఒక కేజీ పిండి కింద లెక్కమాట. అంటే నాలుగు అంటే సేరు పిండి కదా, రెండు సే అలా మనకి మూడు సేర్లు అయింది మొత్తము. సేర్ల లెక్కలు కొంతమందికే తెలుస్తాయి కదా, సో దానికి చెప్తున్నాను. మీరు అలా సాల్ట్తో వేసుకున్నారు కాబట్టి తవ్వతో ఆరు తవ్వలు ముక్కలు అవ్వాలండి మీకు కేజీ పచ్చడి పెట్టుకోవాలంటే. లేదంటే గ్రేవ్ ఎక్కువ ముక్కలు ఎక్కువ అలా అయిపోతాయి. మాకు కరెక్ట్గా ముక్కలు ఆరు తవ్వలు అయినాయి అంటే కాయ సైజుని బట్టి ఉంటుంది అది. మేము ఒకసారి మీడియం సైజ్ అయితే ట్వంటీ పడతాయి, బాగా పెద్ద సైజ్ అనుకోండి మనకి ఫిఫ్టీన్ అయితే సరిపోతుంది. మీడియం సైజు కరెక్ట్గా మాకు ఇరవై కాయలు పట్టాయి.
కానీ
సో వీటిని అయితే మేము కొలిచి చూపించాను కదా మీకు ఫస్ట్ నుంచి కూడా, మీరు కొలతలు మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పి నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీకైతే వీడియో తీసాను నేను. సో నెక్స్ట్ చెప్పాను కదా ముక్కల్లో కొద్దిగా ఆయిల్ వేసి మా అత్తమ్మ అయితే కలుపుతారని. అలా కలిపినా కలపకపోయినా కూడా పర్వాలేదు, బట్ మా అత్తమ్మ అయితే కలుపుతారు. సో ఈ ముక్కలన్నిటినీ కూడా మనం అలాగా ముందు మిక్స్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సో ఆ పౌడర్లో అయితే వేసేయండి. మొత్తం అన్నిటికీ ముక్కలకి కూడా ఆయిల్ పట్టేలాగా కలిపి వేస్తున్నారు, క్లియర్గా చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే వేసుకోవాలి. అలా మొత్తం మిక్స్ చేసేసి అయితే ఒక అందులోకి వేసేసారు మా అత్తమ్మ గిన్నెలోకి. సో నెక్స్ట్ ఏంటంటే మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ కారము ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేసి మిగిలిన ఆయిల్ ఉంది కదా, సో ఆయిల్ అంతా కూడా మనం ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మొత్తం ఆయిల్ ప్యాకెట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మనము ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము ఒక త్రీ డేస్ వరకు కూడా దీన్ని ముట్టుకోకూడదండి, అలా ఉంచేయాలి పక్కన. సో అప్పుడు మనకు తెలుస్తుంది ఇంకా ఆయిల్ పడుతుందా లేదా అనేది. పచ్చడిలో ఊట ఊరుతుంది కదా, సో అంటే మామిడికాయ ముక్కలు ఊట ఊరితే తెలుసు కదా మీకు, మనం మామూలుగా ఉప్పు కారం ఉప్పు కారం వేసి పెట్టుకుంటే కూడా మనకి నార్మల్గా వాటర్ అనేది వచ్చేస్తుంది కదా. సో అలాగే ఇవి కూడా ఊరుతుందండి. ఊరినప్పుడు మనకి ఏమవుతుందంటే ఆయిల్ అనేది పైకి తేరుతుంది మూడు రోజుల తర్వాత. సో అప్పుడు మనకు ఒకవేళ సరిగ్గా తేలలేదనుకోండి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోండి, ఇంకొక అరకిలో వరకు మీరు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం పడుతుంది పావు కిలో కానీ అరకిలో కానీ ఆయిల్ అయితే పడుతుంది. థర్డ్ డే వరకు కూడా మనం కలపకూడదండి ఇది. కావాలనుకుంటే మీరు కొంతమంది ఎండలో కూడా పెడతారు ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ డే. పెట్టకపోయినా కూడా పర్వాలేదు, ఏమీ అవ్వదు. చెమ్మ లేకుండా పెట్టుకుంటాం కాబట్టి మనం దీన్ని తడి అనేది తగలకుండా పెట్టుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు. మన ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ ఆవకాయ పెట్టుకునే విధానం ఇదేనండి. మీరు కూడా ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ నేను దీంట్లో మా అత్తమ్మ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ముద్దలు కలిపి పెడతారు. సో దానికోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా చూద్దరు కానీ మా అత్తమ్మ పెట్టే ముద్దలు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Keep watching, bye bye.